నమస్కారం. కంచర్ల గోపన్న, ఆహా, ఆయన ఒక మహానుభావులు. ఆయన అందించినటువంటి దాశరథి శతకం అజరామరమైనటువంటిది. అందులో ఒక పద్యాన్ని నేను ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటున్నాను. రంగదరాతిభంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్తుంగ తమః పతంగ పరితోష తరంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజాహృదయ సారసభృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఆహా, కంచర్ల గోపన్న నిజంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య సుగుణాలను ఆ పద్యంలో అలాగా అక్షర రూపంలో ఒక మూర్తిని అలా చూపించాడండి. హృదయ కుహరాల నుంచి వచ్చినటువంటి భావనని అక్షర పుష్పాలతో అర్చన చేసే విధంగా ఉంటాయి ఆయన పద్యాలన్నీ కూడా. ఇక్కడ ఈ పద్యంలో వృత్యానుప్రాసం చక్కగా అమరింది. రంగ దరాతి భంగ అంగ అంగ రంగ దరాతి భంగ ఖగరాజ తురంగ. చూడండి, ఈ విధంగా ఈ ఇంగా ఇంగా అటువంటి హల్లు ఈ విధంగా అంత అందంగా అమర్చాడో చూడండి. అందులో సమాసాలు ఏమిటి, ఆ ఉపమానం ఏమిటి, అలంకారం ఏమిటి, ఎంత చక్కగా అమరాయింది. రంగధరాతి భంగ, రంగ అంటే ఏమిటి ఇక్కడ? ప్రజ్వరల్లేటువంటి, అరాతి అంటే అహంకారంతోనూ ఏమిటి గర్వంతో విర్రవీగేటువంటి ప్రజ్వల్లేటువంటి వారి యొక్క వారిని భంగపరిచేవాడా. ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి గొప్పతనం ఏమిటంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి వాడు. అతడు చాలా సందర్భాల్లో తగ్గడానికి కారణం అతనికి బలం లేక కాదు, అవకాశం ఇచ్చి చూశాడు, అందరి యొక్క గర్వాన్ని భంగం చేశాడు. ఏ విధమైనటువంటి అహంకారము గర్వము మనలో కూడా ఉంటాయి. అక్కడ శ్రీరామచంద్రమూర్తిని తలుచుకుని ఆయన యొక్క జీవన విధానాన్ని మనం అనుసరిస్తే మనలో ఉన్నటువంటి అహంకారాన్ని కూడా శ్రీరామచంద్రమూర్తిని తలుచుకున్న వారికి అహంకారం అణచివేటటువంటి వాడు. రంగ అరాతి భంగ, అటువంటి అహంకారంతో ఉన్న వారిని యొక్క భంగపరిచేటువంటి వాడా, అదొక సంబోధన.
రంగదరాతిభంగ ఖగరాజ తురంగ. ఖగరాజు అంటే ఎవరు? గరుడు. సాధారణంగా శకటాలకి ఉండేటువంటి జంతువు ఏమిటి? గుర్రం. గరుడినే, గరుడ పక్షినే, పక్షిరాజులైనటువంటి గరుడు పక్షినే ఒక గుర్రంగా చేసుకుని తిరిగిన వాడా ఒక సంబోధన. రంగధరాతిభంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్తుంగ తమః పతంగ. ఇక్కడ చూడండి, విపత్తు ప్రమాదములు, ఆపదలు పరంపరంగా వచ్చి విపరీతంగా ఒకదానితో వచ్చేసిట ఒక పర్వతంలా చుట్టుముట్టినప్పుడు ఈ ఆపదలు ప్రమాదాలు ఒక పర్వతంలా మన చుట్టుముట్టినప్పుడు వాటిని నాశనం చేయటానికి, వాటి నుంచి మనల్ని వెలుగులోకి తీసుకురావడానికి వచ్చినటువంటి సూర్య భగవానుడు తమః పతంగ, ఆ తమస్సును విచ్ఛిన్నం చేసేసి ఈ ఆపదలనే దాని నుంచి, ఈ పర్వతాల ఈ మబ్బుల నుంచి మనల్ని జ్ఞానోదయంలో తీసుకువెళ్ళేటువంటి ఓ తమః పతంగ. తమ పతరంగ అంటే రంగనాథునికి అంటే నిత్యం సంతోషపెట్టేటువంటి వాడ, రంగనాథుడి ద్వారా నిత్యం సంతోషపెట్టబడేవాడా. అలాగే ధరాత్మజ హృదయ సారసభృంగ. ధరాత్మజ అంటే భూదేవి యొక్క కుమార్తె అయినటువంటి సీతాదేవి మనస్సులో, అంటే సీత హృదయం అనేటువంటి పద్మంలోని సారస భృంగ, భృంగ అంటే ఏమిటి? తుమ్మెద. ఏమిటి? భూదేవి కుమార్తె అయినటువంటి సీతాదేవి హృదయమనే కమలం చుట్టూ ఒక భ్రమరంలా తిరిగేవాడా. ఇదొక సంబోధన. ఎంత చక్కటి సంబోధన అది, ఎంత చక్కటి అలంకారం, ఎంత చక్కటి సమాసం వాడారు. నిశాచరాబ్జ మాతంగ. నిశాచరాబ్జ మాతంగ అంటే అబ్జం, నిశాచరులు అంటే ఏమిటి? రాక్షసులు. ఈ రాక్షసులను ఎక్కడ ఎలా పోల్చాడు? ఈ తామర పువ్వులతో, అంటే రాత్రిపూట వికసించేటువంటి ఈ తామర పువ్వులతో పోల్చాడు. వాటికి ఎటువంటి వాట? మాతంగ, ఏనుగు వంటి వాడ. అంటే అతని దృష్టిలో తామర పువ్వు ఎంత సున్నితమైనటువంటిది, ఏనుగు ఎంత బలమైనటువంటిది, ఏనుగు చేతిలో తామర పువ్వు ఏమాత్రం అండి అంటే రాక్షసులు ఈ శ్రీరామచంద్రమూర్తి దగ్గర ఏమీ కాదనమాట. నిశాచరాబ్జమాతంగ శుభాంగ, అన్నీ కూడా నీలో ఉన్నటువంటి అన్ని అంగములు, అన్ని ఆయుధాలు శుభాలను పలికించేవే ఓ శ్రీరామ భద్రగిరి దాశరథి, ఓ దశరథ కుమార, కరుణాపయోనిధి, కరుణా సముద్రుడా అంటూ ఒక చక్కటి ఈ పద్యాన్ని నేను గుర్తు చేసుకున్నాను. జై శ్రీరామ్.